వీళ్ళేంటి ఇంత హ్యాపీగా ఉన్నారు? అయినా అమ్మాయిలేంటి ఇక్కడ ఉన్నారు? వేరే రాష్ట్రానికి అమ్మేయాలి కదా, అమ్మేయాలి కదా, మేము చేసింది అదే కదా.
జాబ్ నోటిఫికేషన్స్ పడ్డాయి కదా, అప్లై చేసావా?
అయ్యో జగనన్న,
ఇంకో రెండు నెలల్లో పంట చేతికి వస్తుందిరా. కూతురు పెళ్లి బ్రహ్మాండంగా చేయొచ్చు.
రైతులు ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నారు? విషమో ఇంటిలో విషమో ఇంటిలో తీసుకుని చచ్చిపోవాలి కదా.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల
మా ప్రభుత్వాన్ని అదేగా జరిగింది.
వర్షాలకేం కరువురా, వర్షాలు బ్రహ్మాండంగా పడుతున్నాయి. నా పొలానికి నీళ్లు బాగా అందుతున్నాయి బాబు గారి దయ వల్ల.
ఇంత హ్యాపీ ఉంటే ఇలా ఇలా అన్నా.
బాబాయ్ పింఛన్ ఇదిగో నాలుగు వేలు.
నాలుగు వేలు పెంచిన సంవత్సరానికి వంద యాభై పెంచాను కదా, వంద యాభై పెంచాను. నువ్వు అక్కడ ఉండగా అదేగా చేసింది. ఇలా ఇస్తే ముసలందరూ హ్యాపీ అయిపోతారు కదా. చేరండి అన్న వల్ల కాదన్నా.
యారా ముసలాడా, పింఛన్ వచ్చిందా? అయినా మా జగన్ గారు లేరు కదా, నీకెక్కడొచ్చిద్ది పింఛన్?
అయినా శవాలతో రాజకీయాలు చేసుకునే వాళ్ళు మీతో నాకేంటి?
ఏయ్! ఏయ్!
ఏమనుకుంటున్నావే?
మనకు పదకొండు సీట్లు వచ్చినాయి, ఎంత అవసరమా?
నిన్ను చంపుతా, నరుకుతా, కొరుకుతా.
మీ సవాల్ పార్టీ ఇప్పుడెప్పుడు చేస్తాను అన్నా.
చెయ్యరా
ఇక్కడ శవం కనపడింది అన్నా.
ఎక్కడ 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 శివం ఎక్కడ?
ఇందాక చెరువులో దిగుతాడన్నా.
మొద్దులా ఉన్నారు, ఏం చేస్తున్నారు? శవం పడి ఇంతసేపు అవుతుంది. జగనన్న
ఇంకా రాడేంటి?
ఆ శవం కోసం వెళ్ళి ఆడు కూడా శవం అయిపోయినట్టు.
నా ఈయన పెద్ద సంఘ సంస్కర్త అంటన్నా, మన పార్టీలో చేరతాడంట.
ఈ కండువా కప్పుకోవాలంటే కొన్ని క్వాలిఫికేషన్లు ఉండాలా. నేను సిబిఐటిలో బీటెక్ చేశానన్నా. ఏంటి బాబన్నా? చాలా సేవా కార్యక్రమాలు చేశాను. నాకు టికెట్ ఇస్తే ప్రజలకు మంచి చేస్తానన్నా, విలువలతో కూడా రాజకీయం చేస్తాను. వచ్చాడండి వీరేశలింగం. నేను సంఘ సంస్కర్తని, సమాజాన్ని ఉద్ధరిస్తారంటే దేకరిక్కడ. మా పార్టీలో ఉండాలంటే డిగ్రీ బీటెక్లు కాదు, బూతుల్లో పిహెచ్డి చేసి ఉండాలా, సేవలు కాదు స్కాములు చేసి ఉండాలా, మంచి కాదు మడ్డర్లు చేసి ఉండాలా, విలువలు కాదు విత్తనాలు నాటుండాలా. వీటిలో ఒక్కటైనా నువ్వు చేసుండావా?
అదే ప్రశ్న.
హత్యలు చేయక, స్కాములు చేయక, విత్తనాలు నాటక ఎట్టా వద్దాం అనుకున్నారా ఈ పార్టీలోకి? ఛీ, దెన్నో.
బాగున్నావా బాబాయ్?
మీరు అధికారంలో లేరు కదరా, బానే ఉంటాం.
అది సర్లే గానీ Chandrababu వచ్చిన దగ్గర నుండి రాష్ట్రం మొత్తం అల్లర్లతో అల్లకల్లోలంగా ఉంది బాబాయ్.
ఎదవలే ఎదవలేదు,
బానే ఉందిలే కానీ ఇదిగో బిస్కెట్ తీసుకో.
వద్దు,
పింఛన్లు కూడా సరిగ్గా అంతలేవు బాబాయ్.
ఈ పేటీఎం కుక్కలు పని పడలేదు.
అంతునే కొంచెం బిస్కెట్ తీసుకో. ఇగో తీసుకో బాబాయ్.
వద్దా? ఏ వద్దు.
వద్దంటుంటే ఎందుకు అన్ని సార్లు బతలాడతావు? నేను తింటా కదా.
అరాచకాలతో రెచ్చిపోతున్న వైసీపీ పార్టీ.
బిస్కెట్లే కదరా, ఎందుకంత బాధపడుతున్నావు?
జగన్ అన్నకి హెల్ప్ చేద్దామని బిస్కెట్లో విషం కలుపుకొని విషం కలుపుకొని ముసలోడికి పెడదాం అనుకున్నా. ఈ గ్యాప్ లో నువ్వు వచ్చి గుంజుకొని బిస్కెట్ అనేది తినబడుతుంది.
ప్లీజ్ రా, నేను చచ్చిపోతాను రా, నన్ను హాస్పిటల్ తీసుకురా. అరే ప్లీజ్ రా, దండం పెడతారా.
ఆ ముసలోడు అయితేంది, నువ్వైతేంది, మా అన్నకు కావాల్సింది ఒక శవం, మా అన్నకు కావాల్సింది ఒక శవం. మాకు శవం అయితే దొరికింది.
నాకు తెలుసురా మీ శవరాజకీయాలు.